ఇదిగో ఇది మళ్ళీ గడప కూడా కిందకుందమ్మ. దీని మూలాన్ని దేవేసి
మరి మానేసి ఆ డబ్బులు ఎట్టి మళ్ళీ సొంతంగా చేయించుకున్నాం.
సొంతంగా.
ఉండటానికి ఇల్లు లేదని ఏం చేయాలి? మా గోడ కూడా వదిలిపెట్టేసారు.
సంచి తీయమా?
అదండి.
ఆ మెట్లు కూడా తీ. ప్రస్తుతానికి ఏంటంటే ఇంతకు ముందు మన మిగిలిపోయినవి ఉన్నాయి కదా, అవి జగన్ గారు ఎంత తెచ్చేసాడు, ఏం చేశాడు తెలియదు.
చాలా బాధలు పడుతున్నానమ్మా. ఎవరి సోదరులు వాళ్ళే చూస్తున్నారు.
బయట ఇప్పుడు దాకా లెక్కలు లేవు. ఇప్పుడు ఆ లెక్కలు కట్టి మనం కేంద్రం నుంచి ఎంత తేవాలన్నది 15,000 కోట్లు పోలవరంకి ఇస్తామని చెప్పి కేంద్రం చెప్తుంది. అయితే ఇప్పుడు అందులో ఏంటంటే మనకి ప్యాకేజీ కానించి పునరావాసాలు, ఇల్లు కట్టని వాళ్ళకి కానీ, భూమికి భూమి నష్టపరిహారం ఇవ్వడానికి, ఇవన్నిటికి కూడా అదే ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ సర్వే చేసి దాన్ని బట్టి, అంటే మనకి ఆల్రెడీ లిస్టుల్లో వచ్చినాయి కదా, ఆ లిస్టులన్నీ ఇది చేసుకున్నాక అప్పుడు మనకి ఇది చేస్తారు.
రూపాయి రాలేదమ్మా.
ఎలా లేదన్నా పండగ దాటి, అదే ఎలాగన్నా పండగ దాటిపోద్దిలేండి.
మాకి.
పండగ దాటిపోద్ది.
సర్లే, పనులు అవుతాయి ఎప్పుడైనా పర్వాలేదమ్మా.
అదే, ఖచ్చితంగా నేను ఉన్నాం కదా.